హాయ్ అండి, welcome to Shubhamastu. ఈరోజు ఇంకొక మరో రెసిపీ చూపిస్తున్నాను. ఏంటంటే అల్లం పచ్చడి. ఇంతకుముందు అల్లం పచ్చడి ఎండుమిరపకాయల కారంతో, పచ్చికారంతో చేసాం కదా. ఈరోజైతే పచ్చిమిర్చితో పచ్చి అల్లం పచ్చడి అన్నమాట. దానికి ఏమేమి కావాలంటే పావు కిలో అల్లం క్లీన్గా కడిగి ముక్కలు కోసి పెట్టుకున్నాను. దానికి పావు కిలో అల్లానికి పావు కిలో పచ్చిమిర్చి, పావు కిలో చింతపండు, పావు కిలో బెల్లం, తగినంత ఉప్పు, అంటే ఒక వంద గ్రాములు అలా పడుతుంది. కొంచెం పసుపు, ఆయిల్ ఒక పావు కిలో, దానికి వేరుశనగ నూనె బాగుంటుంది. దాన్ని ఇప్పుడు మనం ఏం చేద్దాం, ఫస్ట్ అల్లం ముక్కల్ని పచ్చిమిర్చిని కొంచెం నూనెలో వేయించుకుందాం. ఆయిల్ పొయ్యి మీద పెట్టుకున్నాను. ఫస్ట్ కొంచెం అల్లం ముక్కలు వేసి వేయించి తీసేసుకుందాం. ముందు అల్లం ముక్కలు మిక్సీ పట్టాలి. అది దాంట్లో కొంచెం పీసు పదార్థం అంతా ఉంటుంది కదా, మిర్చి అయితే తొందరగా నలిగిపోద్ది. దీన్ని ముందు మిక్సీ పట్టుకుందాం, వేయించి తీసేద్దాం. అల్లం వేగిన తర్వాత పచ్చిమిర్చి వేద్దాం. కొంచెం ఆయిల్ వేసి అందులో అల్లం ముక్కలు కొంచెం బాగా ఎర్రగా వేయకూడదు, పచ్చిదనం పోవాలంతే. ఇది నిలవ ఉంటుంది. ఇది కూడా ఎండు కారంతో ఎలా చేసి నిలవ పెట్టుకుంటామో సంవత్సరం రెండు సంవత్సరాలు అలాగే ఉంటుంది, ఏమి పాడవదు. అందుకని కొంచెం పచ్చి అల్లాన్ని వేయించుకుందాం. చూసారు కదా, ఈ విధంగా వేగాలి. బాగా ఎర్రగా వేగకూడదు, కొంచెం అందులో ఉన్న నీరు పోవాలంతే. దీన్ని ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసుకొని పక్కకి ఇందులోనే పచ్చిమిర్చి వేసుకుందాం. అల్లం తీసేసిన తర్వాత ఆయిల్ ఉంటుంది కదా, అదే ఆయిల్ సరిపోద్ది. కావాలంటే కొంచెం ఆయిల్ వేసుకుందాం. వేసుకొని ఈ పచ్చిమిర్చి ముక్కలన్నీ ముక్కలు గిల్లుకొని పెట్టుకోవాలి, పేలిపోతాయి లేదంటే. పచ్చిమిర్చిని కూడా బాగా వేయించుకుందాం. దీన్ని కూడా ఎర్రగా వేపేయకూడదు, మన రోటి పచ్చట్లాగా సగం వేపాలి. పచ్చివాసన పోవాలి, అందులో ఉన్న నీరు తేమ పోవాలంతే. ఇదిగో పచ్చిమిరపకాయలు ఈ రకంగా వేగాలి. దీంట్లో కొంచెం మనం పచ్చి జీలకర్ర వేసుకుందాం. మంచి కమ్మగా మంచి బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. కొంచెం పచ్చి జీలకర్ర, కొంచెం కనిపించింది పచ్చి వెల్లుల్లిపాయలు కూడా వేసుకుంటే తాలింపులు మళ్ళీ వేసుకుంటాము. నూనెలో వేగిన వెల్లుల్లిపాయలు కూడా బాగుంటుంది పచ్చిమిర్చితో పాటు. ఏ రకమైన మసాలాలు వేయం కదా అల్లం పచ్చట్లో. ఇది వేగిపోయిన తర్వాత ఇంకా రెండు అన్నీ కలిపి మనం మిక్సీ పట్టుకోవడమే. వేగిన అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, బెల్లం, ఉప్పు, చింతపండు అన్నీ కలిపి రుబ్బి మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదిగో చూసారా, ఇది అల్లం మెత్తగా అయిన తర్వాత వేయించుకున్న అల్లాన్ని ఇలా మెత్తగా చేసుకుందాం. ఫస్ట్ ముందు అల్లం మిక్సీ పట్టుకోవాలి, తర్వాత వేయించిన పచ్చిమిర్చి వేసి మెత్తగా చేసుకుందాం. ఆ రెండు మిక్సీ అయిన తర్వాత ఇప్పుడు చింతపండు బెల్లం, ఇది గుజ్జు అన్నమాట. నానబెట్టిన చింతపండులో బెల్లం ముక్కలు కూడా వేసాను, బాగా నాని ఉంటుందని మనకి మిక్సీ అవుతానికి ఈజీ అవుతుంది. ఇప్పుడు బెల్లం కూడా నానిపోయింది. ఇవన్నీ మిక్సీ పట్టేద్దాం. చూడండి, గ్రీన్ చట్నీ అంటారు కదా పిల్లలు, green chutney green chutney sweet chutney అని. పచ్చి అల్లం పచ్చిమిర్చి చట్నీ తయారైపోయింది. దీనికైతే గుమగుమలాడే తాలింపు వేసేద్దాం.
ఐదు స్పూన్లు వేసా.
పచ్చడికి తాలింపు వేసేసుకుంటున్నాం చూడండి. ఆవాలు వేసేసుకున్నాం. మంచి వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనెతో కానీ వేసుకోవాలి తాలింపు, అప్పుడు బాగుంటుంది. ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, అంతే. వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకున్నాం. ఇంకా కరివేపాకు ఒకటే, తర్వాత ఇంగువ, పసుపు అయితే ముందే వేసేసుకున్నాం. వెల్లుల్లిపాయ గుమగుమలు, కరివేపాకు చిటపటలు కలిపి సుగంధ పరిమళాలతో నిండిపోయింది మా ఇల్లంతా అల్లం పచ్చడి తాలింపు. ఇప్పుడు పచ్చట్లో వేసేసుకున్నాం. తాలింపు అయితే అయిపోయింది. తాలింపు అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, వేసేద్దాం.
చక్కగా అంతా కలిపే వరకు కలిసే వరకు.
మొత్తానికి రెడీ అయిపోయిందండి అల్లం పచ్చడి. గుమ్మగుమ్మలాడే పచ్చి అల్లం పచ్చిమిర్చి. పచ్చిమిర్చితో చేస్తే పాడవుతుంది అనుకుంటారు కానీ అదే పాడవదు. మనము ఎండుమిర్చి ఎండు కారంతో చేస్తే ఎలా నిలవ ఉంటుంది, ఇది కూడా అలానే నిలవ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మనము ఎండు కారం అదే పచ్చికారంతో చేసిన దానికంటే పచ్చిమిర్చితో చేస్తే పచ్చడైనా కూడా హెల్దీయే. ఇప్పుడు ఎండు కారం కన్నా పచ్చిమిర్చి కారమే ఎక్కువ వాడాలంటున్నారు కదా, ఆరోగ్యానికి పచ్చిమిరపకాయలు మంచిది, ఎండు కారం మంచిది కాదు. మొత్తానికి అల్లం పచ్చడి చూసారా, బాగా రెడీ అయిపోయింది. ఇది సంవత్సరం రెండు సంవత్సరాలైనా ఉంటుంది పచ్చిమిరపకాయలతో చేసింది. పచ్చి అల్లం పచ్చిమిర్చి చాలా ఆరోగ్యానికి మంచిది. పచ్చడి అని ఏం భయపడొద్దు, పచ్చిమిరపకాయలతో చేసింది మంచిది. పిల్లలకి ఏమంటే స్వీటు ఇది అంటారు కదా, స్వీట్ చట్నీ గ్రీన్ చట్నీ అని, అట్లా కూడా వేయొచ్చు. కొంచెం వాటర్ కలుపుకొని వాడుకోవాలి. దోశకి, ఇడ్లీకి, అన్ని టిఫిన్స్కి బాగుంటుంది. దీన్ని మా అమ్మగారు టేస్ట్ చూస్తారు. అమ్మా చట్నీ ఎలా ఉందో చూడు. స్పూన్తో తీసుకో, స్పూన్తో తిను, తిను స్పూన్తో తిను.
బాగుంది.
ఎలా ఉందో చూసి చెప్పు. ఉప్పు కారం అన్నీ బాగున్నాయా?
అన్నీ అన్నీ సరిపోయింది, బాగున్నాయి.
గట్టిగా. పచ్చిమిరపకాయలు దానికి ఎండుమిరపకాయల దానికి ఎలా ఉంది తేడా, టేస్ట్ ఎలా ఉంది? ఇది ఇంకొంచెం బాగుంటుంది.
చాలా బాగుంది, అదిరిపోయింది. <laughs>
ఇదండి, ఇలా అన్నీ చేసుకోండి. ఇంత మంచి మంచి వీడియోలు, ఆరోగ్యకరమైన వీడియోలు చేసి మీకు చూపిస్తూ ఉంటాను. మీరు కూడా ట్రై చేయండి.